ap ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికీ హామీ ఇచ్చిన విధంగా ఈ నెలలోనే రైతులకు అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను సమాయత్తమవుతోంది. ఈ మేరకు మార్గదర్శకాలపైన కసరత్తు జరుగుతోంది. దీంతో పాటుగా విద్యా సంవత్సరం ప్రారంభంలోగా తల్లికి వందనం అమలుపైన నిర్ణయం చేస్తారు. తాజాగా cm chandrababu ఈ పథకం అమలుపైన స్పష్టత ఇచ్చారు. కాగా ఇక ఒకే విడతలోనే అమలు చేస్తారా లేదా రెండు విడతలుగా చెల్లిస్తారా అనేది చర్చగా మారింది. ఇక దాదాపుగా ఈ పథకం అమల్లో నిబంధనలు ఖరారైనట్లుగా తెలుస్తోంది. ap ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విధంగా తల్లికి వందనం పైన కసరత్తు చేస్తోంది. బడ్జెట్లో ఈ పథకం కోసం నిధులు కేటాయించారు. హామీ ఇచ్చిన విధంగా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున ఇస్తామని తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. అదే సమయంలో ఈ పథకం అమలుకు సంబంధించి మార్గదర్శకాలు ఇప్పుడు లబ్ధిదారుల ఎంపికలో కీలకం కానున్నాయి. ఈ విద్యా సంవత్సరంలో ప్రారంభంలోగానే తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు స్పష్టం చేసింది. శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకార భరోసా విడుదల సమయంలో తల్లికి వందనంపై చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఎంతమంది పిల్లలుంటే అందరికీ పథకం అమలు చేస్తామని మరోసారి స్పష్టం చేశారు. విద్యా సంవత్సరం ప్రారంభంలోగా ఇస్తామని చెబుతూనే ఇక వన్ ఇన్స్టాల్మెంటా లేక ఎలా ఇవ్వాలనేది ఆలోచన చేస్తున్నామని వెల్లడించారు. దీంతో ఒకే విడతలోని పదిహేను వేలు చెల్లిస్తారా లేదా రెండు విడతలుగా ఏడు వేల ఐదు వందలు చొప్పున చెల్లించే ఆలోచన చేస్తున్నారా అనే చర్చ మొదలైంది. ఇప్పటికే ఈ పథకం అమలుకు సంబంధించిన లబ్ధిదారుల సంఖ్య, కావలసిన నిధులపైన ఒక అంచనాకైతే వచ్చారు. ఇదే నెలలో అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను కూడా విడుదల చేయాల్సి ఉండటంతో ఇన్స్టాల్మెంట్ అంశం తెరపైకి వచ్చినట్లుగా కనిపిస్తోంది. కాగా తాజాగా చంద్రబాబు కూటమి నేతలతో టెలికాన్ఫరెన్స్లో తల్లికి వందనం పాఠశాలల ప్రారంభానికి ముందే అమలు చేస్తామని స్పష్టత ఇచ్చారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లోని తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు ఈ పథకానికి కేటాయింపులు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో రాష్ట్రంలోని దాదాపుగా ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇందులో ప్రాథమికంగా అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు లక్షల మంది ఈ పథకానికి అర్హులుగా విద్యాశాఖ తేల్చినట్లుగా సమాచారం.